హాయ్ ఫ్రెండ్స్, promo అయితే ఇవాళ చాలా లేటుగా ఇప్పుడే రావడం జరిగింది. ప్రోమోలో నాగార్జున గారు రావడం రావడమే సీరియస్గా గన్ తీసుకొని ఇలా తిప్పుతూ వచ్చారు. అది చూసి అయితే కంటెస్టెంట్స్ కొంత భయానికైతే లోనయ్యారు, అబ్బో ఏదో ఉందిరో బాబాయ్ అన్నట్టే. అయితే రావడంతో ముగ్గురు చీఫ్స్ ప్లీజ్ స్టాండ్ అప్ అనడం జరిగింది. వాళ్ళు ముగ్గురు లేచిన తర్వాత మీ క్లాన్ యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉంది ఏంటి అనేది మీ నోటితో మీరే ఎవాల్యుయేట్ చేయండి అని చెప్పారు. చెప్పిన తర్వాత యష్మి మీ క్లాన్ ఎలా పర్ఫామ్ చేశారో తెలియజేయనగానే తనైతే బోర్డు ఒకటి రెడ్ గ్రీన్ అని పెట్టారు. తీసుకొచ్చి ఆ బోర్డు మీద రెడ్ మీదనా గ్రీన్ మీదనా అన్నట్టయితే అయితే ఫస్ట్ యష్మి అభయ్ని ఫోటో తీసుకెళ్ళి అయితే గ్రీన్ కలర్ మీద పెట్టింది. ఎందుకు పెట్టావు అంటే అభయ్ ఈసారి టాస్క్లు అయితే బాగా పర్ఫామ్ చేశారు, మంచిగా ఆడారు సార్ అయితే చెప్తుంది. అన్నప్పుడు అభయ్ది వచ్చింది కాబట్టి విష్ణుప్రియని అడుగుతారు. విష్ణుప్రియ అభయ్ నిన్ను కిందికి నెట్టేశాడా పుల్ చేశాడా అంటే అవును సార్ నన్ను సాక్స్ టాస్క్లో నన్ను కిందికి నెట్టేశాడా అని అయితే తను చెప్తుంది. చెప్పడం వల్ల సరే మరి ఎవరు నెట్టారు ఏంటో వీడియో చూపిద్దామా అని అయితే వీడియోని చూపిస్తారు. వీడియో చూపిస్తే మనం లైవ్ స్ట్రీమింగ్ చూసినాం కాబట్టి మనకు తెలుసు క్లియర్గా. ఎందుకంటే అభయ్ అభయ్ ఇలా ముందుకుంటాడు, విష్ణుప్రియ వెనక వెనక ఉంటుంది. ఇలా అతను గేమ్లో భాగంగా ఇలా వెనక్కి కురుకొస్తాడు. అదేవిధంగా విష్ణుప్రియ వెనక్కి జరుగుతుంది. జరుగుతూనే తగిలి తగలనట్టు ఇట్లా తగిలి, అది గేమ్లో తెలియదు, అతనికి కూడా తెలియదు తగిలానా తగలలేదో తెలియదు. అలాంటి సిచ్యువేషన్లో జస్ట్ ఇలా ఇలా క్రాస్ అయ్యి ఇట్లా సైడ్ వెళ్ళిపోతాడు. విష్ణుప్రియ ఇటు పడిపోతుంది. ఆమె ఏమనుకుంటుంది అంటే జనరల్గా ఆడ అంత సిచ్యువేషన్ అలా ఉంది కాబట్టి ఆమె అనుకోవచ్చు నన్ను అభయ ఇట్లా నెట్టేసి అనుకోవచ్చు. అలా జరిగింది. కాకపోతే క్లారిటీ వాళ్ళకి క్లారిటీ లేదు, అటు అభయ్కి తెలియదు నేనైతే కా నెట్టేయలేదు, అవసరమైతే నేను నెట్టేసానని కనుక తేలితే మాత్రం నేను హౌస్ నుంచి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నానని అభయ్ చెప్తాడు. వాస్తవంగా అభయ్ కుడితే ఆ గేమ్లో భాగంగా ఇలా వెళ్ళడం వల్ల అతను విష్ణుప్రియ కూడా తగులుతాడో తగలడో లైవ్ చూస్తే కూడా క్లియర్గా చూపించారు. అక్కడ మనమే ఐడెంటిఫై చేయలేకపోయినాం, అలా సైడ్ యాంగిల్లో అలా ఉందన్నమాట. విష్ణుప్రియ తగిలిండు తగలబట్టే నేను అంత బ్యాలెన్స్ కోల్పోయి కింద పడిపోయినా అని అయితే తను అనుకుంటుంది. ఇప్పుడు వీడియో చూసిన తర్వాత తను విష్ణుప్రియ అయితే ఖచ్చితంగా అభయ్కి సారీ చెప్తుంది. ఎందుకంటే తెలియకుండానే నన్ను అభయ నెట్టుడని ఆమె మైండ్లో ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు వీడియోలో తను కావాలని తగలలేదు అని అసలు తగిలినట్టు కూడా తెలియదు. ఒకవేళ తగ లైవ్లో కూడా మనకు కనపడలే, ఎందుకంటే సైడ్ యాంగిల్లో ఉండడం వల్ల. ఇప్పుడు ముంగల ఒక మనిషి అనుకో, ఇలా మనం అనుకున్నాం ఇట్లా తగిలినట్టే అనిపిస్తుంది ఇట్లా వెనక నుంచి బ్యాక్ నుంచి కెమెరా పెడితే, ఎందుకంటే లైవ్ స్ట్రీమ్లో బ్యాక్ కెమెరా ద్వారా చూపించారు కాబట్టి అలా ఉంది. కాబట్టి అది చూసి విష్ణుప్రియ అబ్బాయికి అయితే సారీ తెలియజేస్తుంది. తర్వాతకి నెక్స్ట్ పర్సన్గా ఎవరిని అంటే పృథ్వీ ఫోటోని తీసుకెళ్ళి అయితే యష్మి పెడుతుంది గ్రీన్లో. పెట్టినప్పుడు ఎలా మరి పృథ్వీ మంచి టాస్క్లు పర్ఫామ్ చేశాడంటే చేశాడంటాడు. మరే వ్యాక్స్ టాస్క్లో గివప్ ఇవ్వాలని ఎందుకు అనుకుంటూ అని అడుగుతాడు. దానికి సమాధానం దొరకదనమాట. తర్వాతకి మొత్తానికి యష్మి పృథ్వీని పెట్టడానికి కారణం ఏంటంటే పృథ్వీ కొంచెం అగ్రెసివ్గా వాళ్ళ క్లాన్కి ఉపయోగపడే, సరే కన్నింగ్ చేస్తాడా ఎదిరిస్తారా ఏం చేస్తారో కానీ అంటే ఏమంటారు దౌర్జన్యంగా ముందుకెళ్తారా, అట్లా అగ్రెసివ్గా ముందుకెళ్తుండు కాబట్టి మంచిగానే ఉంటాడు, పృథ్వీ నాతోనే ఉండాలి అన్నట్టుగా యష్మి అలా ఇచ్చుకుంటుంది. సరే తర్వాత రెడ్లో ఎవరిని పెడుతుంది అంటే ప్రేరణ ఫోటోని తీసుకెళ్ళి రెడ్లో పెడుతుంది. పాపం ప్రేరణ యష్మి ఏం చేసినా ఏమన్నా ఇట్లా దూకుంటా పక్కన కూర్చొని ఆమె ఏం చెప్పినా నవ్వుతూ వింటూ చేస్తుంటుంది. అలాంటి ఆమెను తీసుకుపోయి రెడ్లో పెట్టింది. ఎందుకు పెట్టిందంటే సంచాలకులుగా సరిగ్గా వర్క్ చేయలేదు ప్రేరణ అనే విధంగా అయితే పెడుతుంది. మరి ఎలా చేయలేదంటే నాగార్జున గారు కూడా అంటారు, ఎందుకంటే మనం చూసిన వాళ్ళు కూడా అందరికీ తెలుసు ఆ సాక్స్ టాస్క్లో గందరగోళం చేశారు. ఆమె సంచాలకులు అయ్యి ఆమె చెప్పడానికి వీల్లేదు, ఇంతమంది వాళ్ళు మొత్తం ఉరుకుతుంటారు, అన్నీ చెక్ చేస్తుండాలి, ఎవరు వినరు మాట, అంత ఫుల్ కన్ఫ్యూజ్ చేసారు ఆమెని. వాళ్ళ క్లాన్ మెంబర్స్ ఎక్కువ మెంబర్స్ ఉన్నారు కాబట్టి ప్రేరణ కూడా వాళ్ళ క్లానే కాబట్టి ఆమె కన్ఫ్యూజ్ చేశారు. నాగార్జున గారు అన్నారు మీరు కన్ఫ్యూజ్ చేశారా ఆమె కన్ఫ్యూజ్ అయిందా అని అంటే చెప్పడానికి ఏం లేదు అని. సరే మరి నువ్వు సంచాలకుగా ఉన్నప్పుడు సీత అండ్ మణికంఠ వాళ్ళిద్దరూ రేషన్ తీసుకురావాలి అంటే ఐడెంటిఫై చేయాలి. ఆ టాస్క్లో మరి నువ్వు చేసింది కరెక్టేనా అంటే ఆ కరెక్టే సార్ నేను కరెక్ట్నే ఇచ్చినా అంటది. సరే వీడియో చూపించాలంటే చూపియండి అంటది. వీడియో చూపిస్తారు. వీడియో చూపిస్తే క్లియర్గా చెప్తుంది టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకురావాలి వెయిట్ అనేది ఉంటుంది. దాంట్లో వాళ్ళు సీత అడుగుతుంది టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ఎగ్జాక్ట్లీ ఉండాలా, కొంచెం అటు ఇటు ఉన్న పర్వాలేదంటే అటు ఇటు ఉన్న పర్వాలేదు అన్నట్టుగా తను చెప్తుంది. ఆ రోజు అందరికి కూడా తెలుసు కావాలని. అంటే ఇప్పుడు నాగార్జున గారు ఉన్నప్పుడు డైరెక్ట్గా ఒప్పుకుంటే అయిపోయేది, అంటే ఫైవ్ మెంబర్స్ కదా సార్ ఇటు సైడు అటు టూ మెంబర్సే, ఒకవేళ ఓడిపోతే ఫైవ్ మెంబర్స్ ఆకలితో ఉండాల్సి వస్తుంది, వాళ్ళు ఓడిపోతే చిన్న టీము ప్లస్ అబ్బాయిలు ఇద్దరు కాబట్టి వాళ్ళు ఉండొచ్చు అన్నట్టుగా అనుకున్నా సార్ అంటే సరిపోయేది. కానీ వీడియో చూపియండి అనేసరికల్లా అది చూపించి అంటే ఏమనుకుందంటే నేనేం చేసినా అన్నీ చూడట్లేదేమో కెమెరాసు అన్నీ అవుపడతాయా, యానో సైడ్కి ఒక డోర్ దగ్గర నిలబడి సీతతో మాట్లాడింది, అది రికార్డ్ అవుతుందా అనుకుంది. కానీ ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ కూడా ప్రతిదీ అక్కడ రికార్డ్ అవుతుంది. ఎందుకంటే చాలా కెమెరాస్ ఉంటాయి కదా, వాళ్ళు ప్రతిదీ ఏ కార్నర్ కూడా వదిలిపెట్టరు, ఒక్క వాష్రూమ్స్ తప్ప. వాష్రూమ్స్ కూడా నువ్వు లోపలికి వెళ్ళేది డోర్ ఓపెన్ చేస్తే మొత్తం అవపడుతుంది, సౌండ్ కూడా వినపడుతుంది, అంతవరకే అక్కడ వాయిస్ ఇంకా అంతవరకు ఉంటుంది, అంత ఉంటుంది. ఆమె ఏమనుకుందంటే యానో స్లోగా మాట్లాడినా ఉండదేమో అని అనుకుంది. కానీ అది చూపించేసరికల్లా మరి ఏందా అంటే అప్పుడు చెప్తుంది. చెప్తే ఐదుగురికి ఆకలి వాళ్ళే గెలవాలనుకున్నా సార్ నేను, ఐదుగురు ఆకలితో ఉండాల్సి వస్తుంది కాబట్టి అట్లనే నేను వాళ్ళనే గెలిపేయాలనుకున్నా అని అంటది. మరి అదే మాట ముందుకు చెప్పొచ్చు కదా అంటే కళ్ళెంబటి నీళ్ళు పెట్టింది, బడబడ కళ్ళెంబటి నీళ్ళు గారిపోతున్నాయి వెంటనే. ఆ విధంగా ఈ ఎపిసోడ్ జరిగింది. మొత్తానికి ఈ ఫస్ట్ ప్రోమోలో అయితే యష్మికి గట్టిగా క్లాస్ తీసుకున్నారు తీసుకున్నారు హండ్రెడ్ పర్సెంట్ తీసుకున్నారు. గన్ తోటి ఆమె ఫోటోను కాల్ చేశారు. తర్వాతకి నైనికా ఫోటోను కూడా కాల్ చేసిండు. ఒక నిఖిల్ ఫోటో మాత్రమే ఆడుంది. ఎందుకంటే ప్రైజ్ మనీ ఎర్న్ చేసింది ఈ వారంలో రెండు లక్షల నలభై ఐదు వేలు. ఆ ప్రైజ్ మనీ తీసుకుంది నిఖిల్. ఆకలితోటి అలమటించి మరీ ఫాస్టింగ్ ఉండి ఓన్లీ రాగి జావ తాగుతూనే వాళ్ళు టాస్క్లు గెలిచి ఈ వారం అయితే ప్రైజ్ మనీ గెలుచుకున్నారు కాబట్టి వాళ్ళని కాల్చలేదు. మిగతా నైనిక అండ్ యష్మి టీం అయితే కాల్ చేశారు. ఇది అయితే అయితే యష్మి టీము ఈసారి CHIEF నుంచి ఆమెను తొలగించే అవకాశం కూడా ఉంది. అది మనకి నెక్స్ట్ ప్రోమోలో ఈ రోజు ఎపిసోడ్లో క్లియర్ అవ్వచ్చు మ్యాక్సిమం. ఇది ఇప్పటి వరకు ఈ ప్రోమో గురించి మనం క్లియర్గా లైవ్ స్ట్రీమ్ కంప్లీట్గా చూస్తున్నాం కాబట్టి మనం ఈ మాత్రం అనాలిసిస్ చేయగలిగినాం. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.